హాయ్ హలో అందరు బాగున్నారా? Welcome back to our channel. లేకపోతే వీడియో ఏంటంటే మా ఇంటి వరలక్ష్మి రోజా. నేనైతే ముందుగా ధర్మాకాల్ తీసుకొని తమలపాకులతో డెకరేషన్ అయితే ట్రై చేశాను. నాకు తెలిసి అంత పర్ఫెక్ట్గా రాలేదు, బట్ ఈసారి ట్రై చేసినప్పుడు అయితే పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను. ఇంకా ముందుగా మనము అమ్మవారికి సంబంధించిన పూజ ఏంటి అనేది చూద్దామండి. పూజ వీడియోస్ అయితే తీయడం కుదరలేదు, బట్ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చెప్తానండి. ఈ వీడియో నెక్స్ట్ వారం వ్రతం చేసే వాళ్ళకైనా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా ముందుగా మనం అమ్మవారిని పెట్టుకునే పీటను అయితే శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు, వరిపిండి బొట్లు, పైన ముగ్గు వేసుకొని పెట్టుకోవాలి. ముగ్గు పైన కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత గడపను కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలి. మనకి గడప కూడా మరో లక్ష్మీదేవితో సమానం, అందుకని గడప ఎప్పుడు నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఇంకా గడప కూడా పసుపు రాసి కుంకుమ బొట్టు, వరిపిండి బొట్లు, ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా మనమైతే పీట ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ పీట మీద ఒక అరిటాకు వేసి అరిటాకు మీద కొంచెం బియ్యం వేసి ఆ బియ్యం పైన అమ్మవారి పటం అయితే ఉంచాలి. అమ్మవారి పటంకి పూలు, పూలమాల, అలాగే మనం ఏదైతే ఆభరణాలు పెట్టాలనుకుంటామో ఆ ఆభరణాలు అయితే పాలలో నీట్గా క్లీన్ చేసి పెట్టాలండి. మనం పెట్టుకున్నవి అలాగైతే పెట్టకూడదు అమ్మవారికి. ఇంకా అలాగే అమ్మవారికి వేయడానికి తాడైతే మనము తెల్లని దారం తీసుకొని 9 వరుసలు వేసుకొని ఆ దారానికి పసుపు రాసి, ఇంకా కాసు ఉన్న వాళ్ళు కాసు, లేదంటే పసుపు అయినా వేయచ్చు. ఇంకా అమ్మవారికి పెట్టిన తర్వాత ముందుగా మనము అయితే డైరెక్ట్గా పూజ చేయకూడదు కదా, పసుపు వినాయకుడిని చేసి ఆ తర్వాత పసుపు వినాయకుడి పూజ చేసిన తర్వాత మనం అమ్మవారి పూజ అయితే చేయాలండి. ఏ పూజ చేసినా ముందుగా మనం వినాయకుడికి పూజ చేస్తాం కదా, అలాగే అన్నమాట. ఇంకా అమ్మవారికి పెట్టడానికి ఇంకా 5 రకాల ప్రసాదాలు, 5 లేదా 3, 7, 9, 11 లేదంటే ఒకటైనా పెట్టొచ్చండి. ఇంకా అలాగే 5 రకాల ప్రసాదాలు, 5 రకాల పండ్లు, అమ్మవారికి పెట్టడానికి చీర, జాకెట్ ముక్క, తాంబూలం. తాంబూలం అంటే తమలపాకులు, అరటి పండ్లు, వక్క, అలాగే గాజులు, కొంచెం పసుపు, కుంకుమ, అలాగే చిల్లర డబ్బులు, ఒక పువ్వు అలా పెట్టాలి తాంబూలము. అలాగే అమ్మవారికి పెట్టడానికి పూలు, అరటి పండ్లు, లడ్డు అవన్నీ ఉంటే పెట్టుకోవచ్చండి. అలాగే కొబ్బరికాయలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఏదైనా మన ఇంట్లో కొంచెం మనీ ఉంటే మనీ కూడా అమ్మవారి దగ్గర పెడితే చాలా మంచిది. అలాగే మనకి అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం, శనగలు కూడా అమ్మవారికి పెట్టాలండి. అలాగే ముత్తైదులకు వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి జాకెట్ ముక్క ఉంటే జాకెట్ ముక్క, లేదంటే తమలపాకులు, అరటి పండ్లు, వక్క, గాజులు, చిల్ల డబ్బులు, పూలు, శనగలు పెట్టాలి తాంబూలం ఇచ్చేటప్పుడు అయితే ముత్తైదులకి. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే మనకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే సాంబ్రాణి, దీపం, ధూపం అన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇంకా మనకి వ్రతకథ బుక్లో ఉంటుంది ఎలా చేయాలి పూజ ఏంటి అనేది మొత్తం దానిలో ఉంటుంది అనమాట వ్రతకథ బుక్లో. ఇంకా దాన్ని బట్టి మనం అయితే పూజ చేసుకోవచ్చు. మీకు ఆ వ్రతకథ బుక్ చూస్తే ఈజీగా అర్థమైపోతుందండి. ముందుగా వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత ఇంకా మనం అన్ని చేయడమే ఆ వ్రతకథ బుక్లో ఉన్నట్టుగా.
అండ్ ఇక్కడ రిక్కీ అయితే మార్నింగ్ వీడియో తీయడానికి తీసుకుంటాను రమ్మంటే అస్సలు రాలేదు. ఇంకా నైట్ కొంచెం బ్రతిమాలితే అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అనమాట. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే రిక్కీ తీశాను. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ కూడా మనం దీపం పెట్టుకున్న తర్వాత మనకి ఈ మార్నింగ్ పెట్టిన ప్రసాదాలు అయితే ఈవినింగ్ పెట్టకూడదండి. మళ్ళీ ఈవినింగ్ వేరే ప్రసాదం చేసి పెట్టుకొని ఆ దీపం కొండెక్కిన తర్వాత అమ్మవారి పటాన్ని 3 సార్లు కదిలించాలి. అలాగే మనం చేసి పెట్టుకున్న పసుపు వినాయకుడిని కూడా 3 సార్లు కదిలించాలి. ఆ రోజు అయితే పటం అవన్నీ తీయకూడదు. నెక్స్ట్ డే మార్నింగ్ మనము దీపం పెట్టి ఇంకా ప్రసాదం అయితే ప్రసాదం చేసి అమ్మవారిని తీసుకోవాలండి.
కంకణాలు కూడా తర్వాత రోజు తీసేయాలి.
ఇంకా బియ్యం అయితే అమ్మవారి పటం కింద పెట్టాము కదా, ఆ బియ్యం అయితే ప్రసాదంగా చేసి తర్వాత పెట్టుకోవాలండి. అలాగే మనం పూజ చేసిన సామాన్ అంటే ఎక్కడంటే అక్కడ తొక్కే దగ్గర పడేయకూడదు. నదిలో కానీ బీచ్ లో కానీ అలా తొక్కని చోట పడేయాలండి, అంతే.